Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా cm revanth reddy గారు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరగడంతో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు 3 సార్లు అవకాశం కల్పించింది ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి. ఇక ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని మరి అది కూడా ఈ విధంగా మీరు అప్లై చేసుకుని ఉంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అవుతున్నాయి. మరి ఈ విధంగా కనుక అప్లై చేసుకోకుండా ఉంటే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ కావన్నమాట. మరి ఈ రేషన్ కార్డులో కూడా 2-3 రకాల కార్డులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా 6 కేజీల బియ్యాన్ని అందిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. సంక్షేమ పథకాలు అందడమే కాకుండా ప్రతి నెల కూడా మనం రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇక cm revanth reddy గారు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ఇక దాని ప్రకారము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇచ్చినటువంటి అప్డేట్లో భాగంగా చాలామంది మనకు ఎదురు చూస్తూ ఉండట ఈ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి ఎవరికి కొత్త కార్డుల పంపిణీ అయితే ఉంటుంది, ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా పంపిణీ ఉంటుందని అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఎవరికి రిజెక్ట్ అవుతాయి, అంతేకాకుండా తొలి విడతలో ఎన్ని లక్షల కార్డులను అయితే విడుదల చేస్తున్నారనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి నేరుగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు వీడియోను చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఎదురుగా కనిపిస్తుంది ఈ విధంగా లైక్ బటన్, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులు, దోస్తులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే ఈ వీడియోలో మీకు సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయన్నమాట.
ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఈ నెల 30వ తారీఖు నుండి కూడా లేత నీలిరంగులో ఉన్నటువంటి ఓ పక్క cm revanth reddy గారి ఫోటో ఉంటే మరో పక్క మనకు ఈ యొక్క మంత్రి మనకు ఆయన ఫోటో కూడా ఉంటుందన్నమాట. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోతో ఈ లేత నీలి రంగులో ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నో రకాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోమని అవకాశం కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి ఇస్తారని ఎదురు చూస్తూ ఉంటే కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాయిదాలు వేస్తూ కూడా వస్తుందన్నమాట. వాయిదాలు పడుతూనే ఉన్నాయి. అంటే మార్చి 1వ తారీఖున, అంటే ఈ నెల 1వ తారీఖునే దాదాపు 3 జిల్లాల్లో 1,00,000 మందికి తొలి విడతగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నదానివల్ల మనకు అప్పుడైతే పంపిణీ చేయలేదని కూడా ఇక్కడ cm revanth reddy గారు కానీ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా ఏంటంటే మనకి ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఎక్కువగా దరఖాస్తులు చేసుకున్నారు లబ్ధిదారులు. అంటే ప్రభుత్వం 15 లక్షల రేషన్ కార్డులు ఇద్దామని అనుకునింది, కానీ గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టకపోవడంతో ఏంటంటే ఇక్కడ ఎక్కువ లబ్ధిదారుల సంఖ్య పెరిగిందనమాట. మరి లబ్ధిదారుల సంఖ్య పెరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది చాలా కష్టమైపోయింది. అంటే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయలేకపోయింది మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ కొత్త రేషన్ కార్డులకి ఎలాగ దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారంటే ముందుగా తెలంగాణ ప్రభుత్వం కులగణన సర్వే ఆధారంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టింది. ఈ కులగణన సర్వే ఆధారంగా సర్వే చేపట్టి ఒక జాబితా అనేది విడుదల చేసి దానిని గ్రామ సభల్లో ప్రదర్శించారు. అక్కడ చాలా గందరగోళం అయితే అయిపోయిందనమాట. అంటే మా లిస్టులో మా పేర్లు లేవని చెప్పి చాలామంది ప్రజలు అక్కడ తిరగబడడం జరిగింది. మరి ఇలా ఉంది అని చెప్పేసి గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ కూడా అవకాశం కల్పించింది. మరి గ్రామ సభల్లో కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. అయినా కూడా లబ్ధిదారులు మిగిలిపోవడంతో అంటే ఈ పథకానికి డేట్ ఫిక్స్ చేసి విడుదల చేయాలి కాబట్టి జనవరి 26వ తారీఖున cm revanth reddy గారు మనకు 16,000 మందికి రేషన్ కార్డులు అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు పథకం విడుదల చేయాలి, మనం డేట్ అయితే ఫిక్స్ అయింది కాబట్టి. మరి ఇంకా లబ్ధిదారులు మిగిలిపోవడంతో ఏమైందంటే మనకు ఈ యొక్క మీ సేవల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్పి అవకాశం ఇచ్చారు. మరి మీ సేవ ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పారనమాట. మరి మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు చాలామంది. మరి మీ సేవ ద్వారా రికార్డు స్థాయిలో ఎక్కువ మంది, లక్షల మంది దరఖాస్తులు చేసుకునడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క ప్రక్రియను ఇలాగే కొనసాగించాలి. అంటే ఈ ప్రక్రియను మనం ఇలాగే అంటే రేషన్ కార్డులకి ఎప్పటికీ కూడా దరఖాస్తు చేసుకుంటూ ఉంటే పరిశీలించి మనము నిరంతర ప్రక్రియగా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని మీరు ఎప్పుడైనా సరే రేషన్ కార్డులకు మీ సేవ ద్వారా అప్లై చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దాని ప్రకారమే లబ్ధిదారులు అయితే మనకి రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా అప్లై చేసుకుంటున్నారు. మరి మీ అర్హతలను పరిశీలించి మీకు రేషన్ కార్డులను అయితే కూడా పంపిణీ చేస్తామని చెప్పింది. మరి డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని మీ యొక్క దరఖాస్తులు అప్రూవల్ అయ్యాయో వారందరికీ కూడా మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక రేషన్ కార్డు ఎలా ఉండబోతుందనే దానిపైన కూడా ఆయన చెప్పడం జరిగింది. లేత నీలి రంగులో ఓ పక్క cm revanth reddy గారి ఫోటో, మరొక పక్క పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోతో ఈ యొక్క డిజిటల్ కార్డు అంటే ఏటీఎం కార్డు సైజులో మనకు రేషన్ కార్డు అయితే మీకు ఇవ్వబోతుంది. మరి గతంలో మనకు అంటే రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కానీ మరే ఇతర అవకాశాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే రావడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మనకు ఈ రేషన్ కార్డులను అయితే ఇస్తే దాదాపు ప్రభుత్వం ఏంటంటే ముందుగా 15 లక్షల రేషన్ కార్డులు ఇస్తే సరిపోతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచించింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఈ 15 లక్షల రేషన్ కార్డుల్లో కూడా మనకు ఇంకా ఎక్కువ రేషన్ కార్డులకు దరఖాస్తులు వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే 1,00,000 రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 30వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ముఖ్యంగా ఎవరికి ప్రాధాన్యత అంటే ఎవరైతే కులగణన సర్వేలో రేషన్ కార్డు లేదని చెప్పి నమోదు చేసుకున్నారో వారికి, అలాగే గ్రామ సభల్లో వచ్చినటువంటి దరఖాస్తుదారులకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి జిల్లాల వారీగా, మండలాల వారీగా మనకు లిస్ట్ అనేది తయారు చేస్తున్నారు. ఇక దాని ప్రకారం మనకు ఈ నెల 30వ తారీఖున మనకి యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నారో వారైతే ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారో, తీసుకోవచ్చు. చాలామంది చేసిన తప్పు ఏంటంటే ఒకే మనకు అంటే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నారు, మళ్ళీ అక్కడ రాలేదేమో అని చెప్పి మీ సేవలో దరఖాస్తు ఇలా 2-3 సార్లు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి కొంచెం లేట్ అయితే అవుతుంది. మీకు కూడా రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారు, కానీ కొంచెం సమయం అయితే తీసుకుంటారని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ఈ నెల 30 నుంచి పంపిణీ చేస్తున్నారు. మీ అర్హతను బట్టి మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రేషన్ కార్డులు అయితే తీసుకోండి. ఇక రేషన్ కార్డులు వచ్చిన వెంటనే మీకు ఏప్రిల్ నెలలో ఇచ్చేటువంటి రేషన్ పంపిణీలో సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ సన్న బియ్యాన్ని కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటు ఒకేసారి సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. మరి రేషన్ కార్డులు రావడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే అనేక సంక్షేమ పథకాలు అయితే మీకు అందుతాయన్నమాట. ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.